హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా థియేటర్లో చోటు చేసుకున్న విషాద ఘటన నేపథ్యంలో టాలీవుడ్ నటుడు అల్లు అర్జున్, ఆయన సెక్యూరిటీ సిబ్బందిపై కేసు నమోదైంది. ఈ మేరకు వివరాలను గురువారం central zone DCP Akshay Yadav వివరించారు. Sandya Theater యాజమాన్యం, సెక్యూరిటీ మేనేజర్ పైన కేసు నమోదు చేసినట్లు ఆయన తెలిపారు. సెక్షన్ 105, 118 BNS act ప్రకారం పోలీసులు కేసు నమోదు చేశారు. బుధవారం రాత్రి 9:40 Pushpa 2 ప్రీమియర్ షోను ఆర్టీసీ క్రాస్ రోడ్లోని సంధ్యా థియేటర్లో వేయడంతో భారీ ఎత్తున అభిమానులు తరలివచ్చారు. అభిమానులతో పాటు సినిమాలో నటించిన నటులు వస్తారనే కీలక సమాచారం తమకు ఇవ్వలేదని డీసీపీ తెలిపారు. మరోవైపు థియేటర్ యాజమాన్యం కూడా తమకు సమాచారం ఇవ్వలేదన్నారు. అంతేకాక ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకోలేదన్నారు. సినిమా చూసేందుకు వచ్చిన ప్రజలను అదుపు చేసేందుకు థియేటర్ ఎంట్రీ, ఎగ్జిట్లో ఎలాంటి ప్రైవేట్ సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేయలేదని డీసీపీ తెలిపారు. బుధవారం రాత్రి 9:40 వ్యక్తిగత భద్రతా సిబ్బందితో సంధ్యా థియేటర్కు అల్లు అర్జున్ వచ్చారు. ఆ సమయంలో భద్రతా సిబ్బంది ప్రేక్షకులను అదుపు చేసే క్రమంలో నెట్టివేశారు. అప్పటికే థియేటర్ లోపల, బయట అభిమానులతో ఆ ప్రాంతమంతా కిక్కిరిసిపోయింది. ఈ క్రమంలో జరిగిన తోపులాటలో దిల్సుఖ్ నగర్ నుంచి వచ్చిన రేవతి కుటుంబం ఈ తొక్కిసలాటలో కింద పడిపోయింది. అధిక సంఖ్యలో అభిమానులు ఉండడంతో వారికి ఊపిరాడలేదు. వారిని గమనించిన పోలీసులు వెంటనే బయటికి తీసుకువచ్చారు. రేవతి కుమారుడు 16 ఏళ్ల శ్రీతేజ్ సిపిఆర్ చేసి దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తీసుకువెళ్లగా రేవతి అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు నిర్ధారించారు. శ్రీతేజ్ను మరో ఆసుపత్రికి తరలించాలని సూచించారు. ఈ ఘటనపై రేవతి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు డీసీపీ తెలిపారు. బాధ్యులైన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.